ఇదిగోండి, ఇదేమో ముందు రోజు ట్రై చేశాను, బాగా వచ్చింది, అందుకే మళ్ళీ మీకు చేసి చూపిస్తున్నా అని చెప్పాను కదా. ఇదేమో ముందు రోజు చేసింది. ఇంకా మా వారు ఏమన్నారంటే కొంచెం ఇంకొంచెం గట్టిగా ఉంటే బాగుండేది చిన్న తినటానికి అన్నారు. అందుకని దీన్ని ఇంకొంచెం
ఇంకొంచెం ఉడకనిచ్చాను.
ఇదిగోండి, మీకు మెత్తగా కావాలంటే ఇలా ఉంటుంది. ఒకసారి ఇంట్లో ఉంది కాబట్టి చూపిద్దామని చూపిస్తున్నా మీకు. ఇదిగోండి, ఇదేమో కొంచెం మెత్తగా ఉంటుంది, అదేమో కరకరలాడుద్ది. మీకు ఎట్లా కావాలంటే అట్లా. ఇది తీసిన దానికన్నా ఒక్క రెండు నిమిషాల ముందు తీస్తే ఇలా ఉంటుంది. కొంచెం కరకరలాడుతూ తింటుంటే నవ్వులుతుంటే బాగుండాలి అనుకుంటే ఇలా చేసుకోండి. మెత్తగా నాలాంటి వాళ్ళు మెత్తగా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి. నాకు
వచ్చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం, గార్డెన్లోకి వెళ్దాము.
టైం ఆరు కావచ్చింది, ఆరు కావచ్చింది.
ఆర్గానిక్ బెల్లంతో కట్టెల పొయ్యి మీద కరకరలాడే కొబ్బరిలో చేసుకుందాము.
వేడిగా ఉన్నట్టే ఉంది చూడు వీడియోలో అయితే మరి కదా.
వచ్చేసరికి చూడండి ఎంత చిమ్మ చీకటిగా ఉందో. ఈ లోపు పొయ్యి దగ్గర ఊడ్చుకొని పుల్లలు అవి రెడీ చేసుకుందాము.
హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేనైతే మీకు ఒక మంచి వంట చూపిస్తున్నాను. అదేంటంటే మనం ఇంట్లో ఎక్కువగా కొబ్బరికాయలు వాడుతూనే ఉంటాం కదా, గుళ్ళోనే కొట్టనివ్వండి, ఇంట్లోనే కొట్టనివ్వండి, ఎప్పుడు మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటానే ఉంటాయి. కొబ్బరితో కూరలు చేసుకుంటాము, స్వీట్స్ చేసుకుంటాము, చాలా రకాలు చేసుకుంటాము. కొబ్బరి ఉండలు చేసుకుంటాము, పంచదారతో కొబ్బరి లౌజ్ చేసుకుంటాము, బెల్లంతో కొబ్బరి ఉండలు చేసుకుంటాము. కానీ
బెల్లంతో కరకరలాడే కొబ్బరి లౌజు ముక్కలుగా చేసుకోవాలి అంటే మనం ఎలా చేసుకుంటే వస్తాయో చేసి చూపిస్తాను మీకు.
అందరూ కూడా పంచదారతో అయితే బాగా వస్తుంది తేలిగ్గా, కాకపోతే బెల్లంతో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. దాన్ని నేను మూడు నాలుగు సార్లు అసలు Fail అవ్వటం, ఎలా చేస్తే ఎట్లా వస్తుంది. ఒక్కసారి రెండు సార్లు అమ్మ చేసింది, అది ఎట్లొచ్చిందో తెలియదు, వచ్చింది తనకైతే చేయటం వచ్చేసింది, మంచిగా అచ్చు వచ్చింది. ఆ తర్వాత నాలుగైదు సార్లు అనుకోండి వీడియోలు డిలీట్ చేయటం, అసలు చెయ్యటం అది పోవటం, చెయ్యటం అది ముక్కలు రాకపోవటం, అలా జరిగింది. ఆఖరికి మళ్ళీ నిన్న కూడా ఒకసారి ట్రై చేసా, ఫైనల్గా వచ్చింది. ఇంకా అది ఎలా చేస్తానో ఏంటో నేను చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. అందులో మళ్ళీ నేను ఆర్గానిక్ బెల్లమే వాడుతున్నాను, మీరు మామూలు బెల్లమైనా వాడుకోవచ్చు. ఏ వంట చేసినా కూడా పొద్దున్నే వస్తామండి, ఎందుకంటే ఎండెక్కితే చేయలేము ఇక్కడ, అందుకని పొద్దు పొద్దున్నే వస్తాం. పొద్దున్నే ఈ మొక్కల మధ్యలోకి వస్తే అసలు ఆ రోజు ఎంత హ్యాపీగా గడుస్తుందో అసలు. అట్లా పక్షులు ఎగురుతూ చూడండి, మనమే లెగము, పక్షులు చూడండి ఎంత బాగా అసలు వెళ్ళిపోతున్నాయో వాటి పనులకయ్యి.
మిద్దె తోట చేయించుకున్నాక ఇంకా మొక్కల కోసం వచ్చేదాన్ని రోజు ఏదో ఒక టైంలో. ఇంక ఇప్పుడు కట్టెల పొయ్యి కూడా కట్టించుకున్నాం కదా, ఇంకా వంట కూడా నాకు ఈ ఓపెన్ ప్లేస్లో చేయాలనిపిస్తుంది. సరే మరి
ఇదిగోండి, ఈ కొబ్బరి రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నా నేను, పెద్ద కాయ ఇది. ఈ కొబ్బరి చిప్పలు రెండు తీసుకున్నా కదా. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, లేదంటే కనుక మనం తురుముకునేది ఉంటే తురుముకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతం తురిమి చూపిస్తాను మీకు.
ఇదిగోండి తురుముతున్నాను. మామూలుగా మనకి స్టీల్ సామాన్ల షాపుల్లో స్టీల్ అవి దొరుకుతాయి. అవి అయితే మంచి స్ట్రాంగ్గా ఉండవు. ఇవి అయితే మనం చేయించుకున్నది అనమాట. ఇది మా పెద్దమ్మ చేయించి ఇచ్చింది నాకు. రోట్లో మనం పచ్చళ్ళు నూరుకుంటే రోటి పచ్చళ్ళకి మిక్సీ పచ్చళ్ళకి ఎట్లా తేడా ఉంటుందో, ఈ కొబ్బరిని ఇలా తురుముకున్న దానికి మామూలుగా మిక్సీ పట్టుకున్న దానికి కూడా అలాగే తేడా ఉంటుంది.
మొక్కలు పెంచుకోవటం మొదలుపెట్టిన తర్వాత కూరగాయ ముక్కలు వేస్ట్ పోనివ్వట్లేదు. కట్టెల పొయ్యి కట్టించుకున్న తర్వాత ఇలాంటి కొబ్బరి చిప్పలు కూడా పోనివ్వట్లేదు.
ఇదిగోండి మనకు చక్కగా ఇట్లా వచ్చేస్తుంది. మళ్ళీ మనం దీన్ని కట్టెల పొయ్యిలో వాడుకోవచ్చు. ఇదిగోండి మీకు కొంచెం ఎక్కడన్నా కనిపిస్తుంది కదా, ఇంకా తురిమామనుకోండి ఈ చెక్కద కూడా వచ్చేస్తుంది. అందుకని తురమట్లేదు. అక్కడక్కడ మనకి ఇట్లా చెక్కల్లాగా అడుగుది లెగుస్తూ ఉంటుంది. మీరు కావాలంటే దీన్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేసేనైనా వేసుకోవచ్చు, లేదంటే పిల్లలు ఉంటే తినటానికైనా ఇచ్చేయచ్చు. ఇంక ఇది కూడా తురిమాక చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి మనకు తురుముకోవడం అయిపోయింది. ఇంక ఇప్పుడంటే ఒక్క కాయతో చేస్తున్నాం కానీ ఇదివరకు ఎన్నెన్ని కాయలతోటి కొబ్బరి బూరెలు, కొబ్బరి లౌజులు, కొబ్బరి ఉండలు, పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి చేసేవాళ్ళు. అవంతా కూడా ఇట్లనే తురిమేవాళ్ళు మన వాళ్ళు. ఇంక ఈ రెండు ఇట్లా తురిమితే నాకు ఇది ఒక్క ముక్క ఇట్లా వచ్చింది. ఒక్కొక్కసారి వస్తాయి చిన్న చిన్న ముక్కలు ఇట్లా. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంటుందో ఇట్లా తురుముకున్న కొబ్బరి అయితే. ఇంకా పదండి వెళ్ళిపోదాం. ఇందా మీకు కనిపించలేదు కదా, నాలుగు పువ్వులు, ఒక పువ్వు ఆల్రెడీ రాలి పడిపోయినాయి. ఒక పువ్వు అయితే కోసుకొని పెట్టుకున్నాం.
ఇంక ఇప్పుడు మనం పొయ్యి రాజేసేసుకుందాం. ఇలా పొయ్యి రాజేసుకునే ముందు ఎప్పుడైనా సరే పొయ్యి దగ్గర ముందు ఊడ్చుకుంటాము. ఇంక నేను పైకి డాబా మీదకి రాగానే ముందు చేసేది అదే, మీరు స్టార్టింగ్లో చూసే ఉంటారు కదా.
ఇదిగోండి మనకు పొయ్యి కూడా రాజుకుంది కదా. ఇప్పుడు మనం తురిమిన కొబ్బరిని మీకు కొలతల ప్రకారం కూడా చూపిస్తా, బెల్లం ఎంత వేసుకోవాలి ఏంటన్నది. ఇది ఏ కప్పు అయినా తీసుకోండి మీరు. ఈ కప్పు తోటి ఒక కప్పు అయింది కదా, రెండు కప్పులు అయినట్టే కొద్దిగా తక్కువగా ఈ కప్పు తోటి. ఇదిగోండి రెండు కప్పులు అయింది మనకి తురిమిన కొబ్బరి. ఇదిగోండి ఈ కప్పు తోటి పాలు పోసుకుంటే బాగుంటుంది. వద్దనుకుంటే మీరు వేసుకోకపోయినా పర్లేదు, కానీ వేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇదిగోండి ఈ కప్పుతో ఒక ముప్పావు కప్పు దాకా వేసాను నేను పాలు. ఒక కప్పు వాటర్ వేసుకుందాం. అంటే మనం ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ కానీ పాలు కానీ వేసుకోండి.
మీకు ఇష్టమైతే రెండు కప్పులు పాలైన వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. లేదంటే పాలు వద్దని నీళ్ళైన వేసుకోవచ్చు. కడాయిని పొయ్యి మీద పెట్టేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నా, మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదంతా దగ్గరగా అయిపోయి కొబ్బరి అంతా బాగా ఉడికే వరకు ఇట్లా తిప్పుకుంటానే ఉండాలి. మనం పంచదారతో చేసే కొబ్బరి లౌజ్ అనుకోండి, పంచదార ఈ కొబ్బరి కలిపి వేసి పెట్టేస్తాం. కానీ బెల్లానికి అలా వేయకూడదు,
నేను ఈ కొబ్బరిని తిప్పుతూ ఉంటాను. మీరు పచ్చిమిర్చి మొక్కలు, బంతి మొక్కలు, అలాగే టమాటా మొక్కలు చూసి వచ్చేయండి మన గార్డెన్లోవి.
చక్కగా తిప్పుకుంటూ ఉండాలి మనం.
ముందైతే ఒక నిమిషం ఆగి అలా అయినా తిప్పుతుండొచ్చు, కానీ ఇది దగ్గర అవుతున్న కొద్దీ మాత్రం తిప్పుతూ ఉండాలి.
ఇదిగోండి, బెల్లం నేను తరిగి తీసుకొచ్చాను. ఇది అర కేజీ బెల్లం అనమాట. కేజీ లెక్క వచ్చేసి కప్పులతో చూపిస్తాను. మీరు కొంచెం తక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఆర్గానిక్ బెల్లం తీసుకున్నా నేను, మామూలు నార్మల్ బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక కప్పు వేస్తున్నా,
నేను ఇక్కడ తీసుకున్న కొబ్బరికాయ పెద్ద కాయ కాబట్టి నాలుగు వందల గ్రాముల వరకు బెల్లం వేస్తున్నాను గ్రాముల్లో వచ్చేసి. మీరు అదే కొబ్బరికాయ చిన్నదైతే పావు కేజీ వేసుకున్నా కూడా సరిపోతుంది. రెండు కప్పులు కొబ్బరి తీసుకుంటే కప్పు ముప్పావు బెల్లం వేసుకోవాలి.
నాలుగు గ్రాములు వేస్తున్నా, అంటే ఒక కప్పు ముప్పో వేస్తున్నా బెల్లం. ఇదిగోండి, ఇప్పుడు ఈ బెల్లం కరగాలి కదా మనకి, ఇందులో వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ ఒక అరకప్పు వరకు వాటర్ వేస్తున్నాను. పక్కన పెట్టుకుంటే మనకి అది రెడీ అయ్యేసరికి ఇది కరిగి ఉంటుంది.
ఇది అచ్చు పోసుకోవటానికి ఒక పళ్ళెం కానీ ప్లేట్ కానీ తీసుకోవాలి.
పావు టీ స్పూన్ నెయ్యి వేసా. ఈ నెయ్యి అంతా కూడా ఇలా అప్లై చేసేసుకుందాం. ఇలా అంచులెమ్మట అంతా కూడా నీట్గా అప్లై చేసేసుకొని పెట్టుకుంటే మనకి అయిపోగానే హడావిడి లేకుండా ఇది రెడీగా ఉంటుంది పోసేసుకోవటానికి. పాలు వాటరు ఎక్కువ వేసి ఉడికించుకుంటే దేనికైనా సరే, మీరు కొబ్బరి ఉండలు చేసుకున్నా, మీరు కొబ్బరి లౌజ్ చేసి పంచదారతో చేసుకున్నా, ఏది చేసుకున్నా కూడా ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. కాసేపు ఉడకటానికి టైం పట్టుద్దని చాలామంది ఏం చేస్తారంటే కొబ్బరి అట్లా కొంచెం లైట్గా ఏం చేసి పాకంలో వేసి గట్టి పాకం రాగానే తిప్పేసి పోస్తారు. కానీ అది బాగుండదు, తినేటప్పుడు టేస్ట్గా ఉండదు.
కారం బంతి పూలు చూడండి ఎంత బాగా పూసాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా.
ఇదిగోండి చూడండి, ఇప్పుడు మాత్రం మనం మంచిగా తిప్పుకుంటా ఉండాలి. మనకి వాటర్ ఉన్నప్పుడు ఒక నిమిషం లేట్ అయినా పర్లేదు కానీ తిప్పటం. ఇప్పుడు మాత్రం తిప్పకపోయామంటే శుభ్రంగా అడుగంటిపోద్ది కొబ్బరి.
మనం కొబ్బరిలో వేసిన పాలు నీళ్లు రెండూ కూడా పూర్తిగా ఇంకిపోయి ఇంకా కొబ్బరిలో వాటర్ అంతా అయిపోయింది, ఇంకా కొబ్బరి వేగటమే ఉంది అనుకున్నప్పుడు ఇంకా తీసేసుకోవాలి. అలాగని కొబ్బరి ఏం కలర్ చేంజ్ అవ్వకూడదు. కడాయి దించేసాను.
బెల్లం వేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇది పెట్టేస్తున్నాం. ఈ బెల్లం అంతా కరిగే వరకు మనం కరిగించుకోవాలి. ఇట్లా గరిటతో తిప్పుకుంటే త్వరగా కరిగిపోద్ది. ఇదిగోండి, మనకు బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది, ఎక్కడా కూడా ఏం గడ్డలు లేవు చూడండి.
ఇంకో గిన్నె పెట్టేసుకొని ఇట్లా ఇదిగోండి, ఏదో ఒకటి కొంచెం ఇసుకలాగా ఉంటుంది. ఇప్పుడు ఇది మనం పాకం వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి.
ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని పాకం చూసుకోవటానికి రెడీగా ఉంచుకోండి. రాతిని ప్లేట్ అయితే పాకం అంటుకోకుండా ఉంటుంది.
ఇదిగోండి, ఇక్కడ మనకు పాకం చిక్కబడుతున్నట్టు అర్థమవుతుంది కదా. ఇంక ఇప్పుడు ఇందులో పాకం వేసి చూసుకోవాలి. ఇంకొంచెం రావాలి మనకి, ఉండ పాకం వస్తే చాలు మనకి. అది అట్లా మనం చూసుకుంటా ఉండంగానే పాకం స్టేజ్లు మారుతూ ఉంటాయి.
ఇంక ఇక్కడ మనకు పాకం కూడా వచ్చేసింది. మరీ రాయిలాగా ఏం అవసరం లేదు, మనకు పట్టుకుంటే ఉండలాగా వస్తే చాలు. అలా వస్తే వచ్చినట్టే.
ఇట్లా ఉండలాగా వస్తే చాలు మనకి. ఇంకా పాకం వచ్చేసినట్టే. ఇదిగోండి, మనం కొబ్బరి వేయించి పక్కన పెట్టుకున్నాక ఇది మళ్ళీ పొయ్యి మీద పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ పాకం ఇందులో పోసేయాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా కలిసే వరకు ఇట్లా తిప్పేసుకోవాలి. చూసారా, మళ్ళీ మనకేదో వాటర్లో వేసినట్టు అయింది కొబ్బరి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఉడకనివ్వాలి.
కొబ్బరిని పూర్తిగా వాటర్ అయిపోయే వరకు ఉంచినా కూడా మనం ఇలా పాకం వేయగానే మళ్ళీ వాటర్ వాటర్గా అవుతుంది. దీన్ని మళ్ళీ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంక ఇలా మనం తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఒక్క ఐదు ఆరు నిమిషాలు లోపు పడుతుంది. గెరెట్తో మాత్రం ఇలా తిప్పుకుంటూనే ఉండండి, లేకపోతే అడుగంటుతుంది.
ఇదిగోండి చూడండి, మనకి ఇలా దగ్గర అయిపోతున్న కొద్దీ ఎంతోసేపు పట్టదు. మీరు స్టవ్ అయితే సిమ్లో పెట్టే కొంచెం సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటా ఉండండి. చూడండి, మీకు అర్థమవుతుంది కదా, ఆయిల్ రిలీజ్ అవుతుంది. మనం వేసే నెయ్యే కానీ కొబ్బరిలో ఉండే ఆయిలే కానీ.
ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది.
మీకు మెత్తటి కొబ్బరి లౌజు ముక్కలు కావాలి అంటే ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఒక్క నిమిషం ఉడికించేసుకొని ఇంకా అచ్చు పోసేసుకోండి. మీకు కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే కనుక ఇంకొక నిమిషం రెండు నిమిషాలు ఉడికించుకోండి. మనకి ఈ కొబ్బరి లౌజ్ అనేది ఇలా ఉడుకుతుంటే విరిలిపోయినట్టు అవుతుంది.
రెడీ అయిపోయింది. ఇంకా అసలు చూడండి, ఇందులో ఆయిల్ ఎట్లా వచ్చింది. మనం నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఈ ప్లేట్లో ఇలా వేసేసుకోవటం.
మీకు ఈ అచ్చు పలచగా పోసుకోవాలి అనుకుంటే అట్ల కాడతోటి అంతా సమానంగా సర్దేసేయండి ప్లేట్లో.
ఇంక ఈ ప్లేట్ని ఏం కదిలించకుండా
నేనైతే మాత్రం కొంచెం మందంగానే ఉంచాలన్న ఉద్దేశంతో ఇంక ఇలా తడుతున్నాను. ఇంకా అది స్ప్రెడ్ అయిన వరకు అవుతుంది.
ఇదిగోండి చూడండి ఎట్లా బుడగలు బుడగలుగా వస్తుందో. మనం మైసూర్ పాక్ వేస్తే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. ఇంకేం కదిలించొద్దు. ఇంకా అది పూర్తిగా ఆరిన తర్వాత ఒక గంట పట్టుద్ది. ఆరిన తర్వాత తీసుకుందాం.
మన గార్డెన్లో అయితే గణుపు చిక్కుళ్ళు కాస్తున్నాయి. ఇంకా ఆ కాయలు ఇలా నిప్పుల్లో కాల్చుకుంటే ఎంత బాగుంటాయో రుచిగా. ఇంకా నేనైతే ఒక నాలుగైదు కాయలు కోసుకొని ఇలా నిప్పుల్లో వేసి కాలుస్తున్నాను.
బట్ట బాగున్నాయి కానీ ఇప్పుడు చిన్నప్పుడు ఇట్లా ఈ కాల్చుకొని తినేవాళ్ళం.
ఇదిగోండి మనకి చిక్కుళ్ళు అయితే కాలే కూడా. మీలో కూడా ఎంతమందికి ఇవి ఇలా తినటం ఇష్టమో కమెంట్ చేయండి. చిక్కుళ్ళు ఆరేలోపు మనం ఇంకా కొబ్బరి లౌజు అచ్చుపోసి పది నిమిషాలు అవుతుంది. ఇంక ఇప్పుడు మనం చాకుతోటి ఇలా గీతలు పెట్టుకున్నామంటే మనకు చక్కగా ముక్కలు వస్తాయి. మీకు నచ్చిన సైజులో పెట్టుకోండి.
ఎలాంటి ఎంత మంచిది. ఈసారి రేపు వంట చేసినప్పుడు అప్పడాలు కూడా కాలుస్తారు నిప్పుల మీద. ఇంతకుముందు నూనెలో వేయించుకునే వాళ్ళు కాదంట, మన మా అమ్మ చెప్పింది. నిప్పుల మీద కాల్చుకునేవాళ్ళు. వద్దా? చూడు టేస్ట్ చూడు అసలు ఎలా ఉన్నాయి చూడు చూడు.
వద్దులే, బాగున్నాయి,
మెత్తగా ఉడికింది కదా భలేగా. ఒకసారి దగ్గర ఇదిగోండి మనకి గట్టిగా అయిపోయింది. అయిపోవటం అయితే చూద్దాం.
ఇదిగోండి ఒక అర్ధగంట పైన అయింది లౌజ్ పోసి. ఇంకా మనకు వస్తుందేమో చూద్దామని ఒకసారి స్పూన్తో కదిలిచ్చేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో అచ్చు, చక్కగా రౌండ్గా. ఆల్రెడీ మనం ఈ అచ్చుని చాకుతోటి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తుంచేసుకున్నామంటే చక్కగా ముక్కలు వస్తాయి. ఇంక ఇక్కడ మీకు కొబ్బరి లౌజ్ అనేది కొంచెం ఎక్కువ కలర్ కనిపిస్తుంది కదా, ఆర్గానిక్ బెల్లం మూలంగా ఎక్కువ కలర్ కనిపిస్తుంది.
తింటే టేస్ట్గా ఉంటుంది అనమాట. అసలు అది తింటంటే మనం ఎంజాయ్ చేస్తూ తింటాం.
మీకు స్టార్టింగ్లో ముందు రోజు చేసిన కొబ్బరి లౌజ్ చూపించాను కదా, అది మామూలు బెల్లంతో చేసింది, అందుకే కలర్ తేడా ఉంది.
మాట్లాడటానికి టైం పట్టుద్ది. అసలు నవ్వుతుంటే ఎంత బాగుంటుందో ఇది. తప్పకుండా ట్రై చేయండి. మీకు సౌండ్ వినిపిస్తుందా? ఎట్లుంది టేస్ట్?
బాగుంది.
నవ్వులుతుంటే చాలా బాగుంటుంది. అయితే మీకు ఇంత ముదురు పాకం వద్దు, ఇంత గట్టిగా స్ట్రాంగ్గా అవ్వద్దు, కొంచెం మెత్త మెత్తగా ఉండాలి అనుకుంటే ఇందాక నేను చూపించాను కదా తీసేటప్పుడు, దానికన్నా కొంచెం ముందు ఒక్క రెండు నిమిషాల ముందు తీసేయండి. మీకు అప్పుడు మెత్తగా ఉంటుంది అనమాట. మీరు మెత్తగా తినటానికి ఇష్టపడితే. ఇది ఇప్పుడు మనం ఒక జీడీలు నవ్వులుతుంటే ఎలా ఉంటుంది అట్లా ఉంటుంది అనమాట. ఇది మనం
బాగానే కరకరలాడుతున్నాయి.
కరకరలాడుతుందా? అసలు ఇంకా పల్చగా పోసుకుంటే ఇంకా కరకరలాడుద్ది కదా.
పలస పోసుకుంటే ఇంకా కరకరలాడు.
మీరు కావాలంటే ఇంకా పల్చగైనా పోసుకోండి. కొంచెం పెద్ద ప్లేట్ తీసుకొని.
మా వారికి ఇలా కరకరలాడేవంటే చాలా ఇష్టము, అందుకే తన కోసమే చేశాను. తను కొంచెం కరకరలాడితే బాగుండేది అన్నారని చెప్పి. పళ్ళు గట్టిగా ఉండి తినగలిగే వాళ్ళకైతే మాత్రం ఇదే చాలా రుచిగా ఉంటుంది. లేదు మీకు కూడా నాకులాగే మెత్తగా ఉంటే ఇష్టము అనుకుంటే అది ఎలా చేసుకోవచ్చో కూడా చెప్పాను. ఒక్క రెండు నిమిషాలు ఎక్కువ తక్కువ ఉడికించుకోవటంలో మెత్తగా కావాలన్నా కరకరలాడేలా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఆర్గానిక్ బెల్లంతో కరకరలాడే కొబ్బరి లౌజు రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.